అండి, కాలర్ లైన్లో ఉన్నారండి కాలిఫోర్నియా నుంచి ఫణికుమార్ గారు. ఫణి గారు మాట్లాడండి.
రాకేష్ రెడ్డి గారు నమస్కారం అండి.
పృథ్వీష్ గారు ప్రశ్న అడగండి.
నమస్తే పృథ్వీ. నమస్తే, I'm able to hear, please please ask the question.
Rakesh Reddy గారు నమస్కారం అండి. మీరు ఈ మధ్య ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు చాలా రాజీలేని పోరాటం చేసి నైతిక విజయం సాధించినందుకు మీకు ధన్యవాదాలండి. అందులో మీకు అనుకున్న విజయం రాకపోయినప్పటికీ మీరు ప్రజాక్షేత్రంలో బాగానే కొట్లాడుతూ ప్రజల పక్షాన, మీరు నమ్ముకున్న విద్యార్థులు, ఉద్యోగుల పక్షాన పోరాడుతున్నందుకు ధన్యవాదాలు. అలాగే మీరు చెప్పిన వైఫల్యాలన్నీ పాత ప్రభుత్వంలో, ఈ ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నవే. కానీ మీరు ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వానికి ఎలాంటి సూచనలు చేయదలుచుకున్నారు? అవి వాళ్ళు వినని పక్షంలో ఎలాంటి పోరాటాలు చేయదలుచుకున్నారు?
ప్రభుత్వము నిజాయితీగా సమస్యలను పరిష్కారం చేయాలి. ఏ హామీలైతే ప్రజలకు ఇచ్చారో ఆ హామీలను నిజాయితీగా అమలు చేయాలి. ఒక విజన్తోని రాష్ట్రాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. ఎందుకంటే 2014లో రాష్ట్రం సాధించిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో కరెంటు లేదు, రాష్ట్రంలో తాగునీరు లేదు, సాగునీరు లేదు, వలసలు, ఆత్మహత్యలు, కనీస మౌలిక సదుపాయాలు లేనటువంటి ఒక పరిస్థితి నుండి రాష్ట్రాన్ని గట్టెక్కించడం జరిగింది. ఈరోజు పుష్కలమైనటువంటి నీరు, సాగునీరు, తాగునీరు, 24 గంటల కరెంటు, వలసలు ఆగిపోయినాయి, ఆత్మహత్యలు ఆగిపోయినాయి. పురోగతి సాధిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు రాజకీయ మార్పు జరగడం జరిగింది. సరే, దాన్ని స్వాగతించాల్సిందే. కానీ ఆ మార్పు మరింత తెలంగాణ రాష్ట్రం ముందుకెళ్లే దిశగా ఉండాలి తప్ప ఇది తిరోగమన దిశగా ఉండకూడదు. కాబట్టి నిజాయితీగా మీరు ప్రజా సమస్యను పరిష్కారం చేయండి, మీరు నిజాయితీగా మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయండి. తప్పకుండా మీకు ఒక ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఒక పార్టీగా, ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీగా తప్పకుండా మీకు మంచి సూచనలు ఇస్తుంది, సలహాలు ఇస్తుంది. ఒకవేళ మీరు మొండికేసినట్టయితే తప్పకుండా ఉద్యమ పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ బాట పడుతుంది. తెలంగాణ బిడ్డల్ని, తెలంగాణ బిడ్డల ఆశలు, ఆకాంక్షలను కాపాడుకునే దిశగా అన్ని రకాల ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
మీరు ఇందాక గ్రూప్ 1 గ్రూప్ 2లో రిక్రూట్మెంట్స్ గురించి మాట్లాడారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేయలేదు అని చెప్తున్నారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మీ హయాంలో మీరెందుకు చేయలేదు అని ప్రశ్నిస్తున్నారు.
వాస్తవమే కదా, ఇప్పుడు గ్రూప్ 1 వేయడం జరిగింది. సరే, దురదృష్టవశాత్తు వాళ్ళ పరీక్ష లీక్ కావడం జరిగింది. దాని తర్వాత మిగతా గ్రూప్ ఎగ్జామినేషన్స్ కొన్ని నిర్వహించడం జరిగింది, కొన్ని నిర్వహించలేకపోయాం. బట్ మీరు గ్రూప్స్ ఎగ్జామినేషన్స్ కాస్త కొంచెం పక్కన పెడితే సుమారుగా 2 లక్షల ఉద్యోగాలను బీఆర్ఎస్ ప్రభుత్వం మొదటి 2 సంవత్సరాల్లో వారు ఖాళీలను భర్తీ చేసేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. కేసీఆర్ గారికి దిగిపోయేటువంటి సమయంలో సుమారుగా 1,60,000 పైగా ఉద్యోగాలను అప్పటికే భర్తీ చేశారు. కోడ్ రావడం వల్ల మరొక 30,000 ఉద్యోగాలు మరి కొత్త ప్రభుత్వం నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏ రాష్ట్రంలో అయినా కూడా 1% జనాభా కంటే ఎక్కువ మందిని గవర్నమెంట్ సర్వీసులో ఉంచలేరు. తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల జనాభా ఉంది కాబట్టి కేవలం 4 లక్షల మందిని మాత్రమే గవర్నమెంట్ సర్వీసెస్లో ఉంచగలుగుతారు. కాబట్టి ఈ రాష్ట్రంలో మరి 4 లక్షల గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో సుమారుగా 2 లక్షల మందిని కొత్తగా బీఆర్ఎస్ ప్రభుత్వమే రిక్రూట్ చేసింది కదా 10 ఏళ్లలో. కాబట్టి అంటే ఇచ్చిన ఉద్యోగాలను కూడా సరిగా పబ్లిసైజ్ చేసుకోనటువంటి ఒక పరిస్థితుల్లో, సరిగ్గా ప్రజలకు చెప్పుకోలేనటువంటి ఒక పరిస్థితుల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించిండ్రు. బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు, మమ్మల్ని సరిగ్గా మా బాధలు వినలేదు, మా గోడును పట్టించుకోలేదు, మమ్మల్ని గౌరవించలేనటువంటి ఒక బాధ నిరుద్యోగులు ఉండే. నేను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు ఉద్యోగాల విషయంలో నేను కూడా కొట్లాడినా, కానీ నిజంగా ఎవరికి కూడా సరైనటువంటి సమాచారం లేదు. దాని తర్వాత నేను మరోవైపు వచ్చినప్పుడు నేను అసలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి నేను డీటెయిల్గా స్టడీ కూడా చేయడం జరిగింది. కాబట్టి నేను అనేది ఏంటంటే, సరే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నిజంగా సరైనటువంటి సంఖ్యలో ఉద్యోగాలు ఇవ్వలేదని అనుకుందాం కొద్దిసేపు, మరి మీరు కాంగ్రెస్ పార్టీగా మీరు జాబ్ క్యాలెండర్ను ప్రామిస్ చేశారు, 2 లక్షల ఉద్యోగాలను సంవత్సర కాలంలో భర్తీ చేస్తామన్నారు, మెగా డిఎస్సి వేస్తామన్నారు, గ్రూప్ 2లో 2000 పోస్టులు అన్నారు, గ్రూప్ 3లో 3000 పోస్టులు అన్నారు. మరి మీరెందుకు వేయడం లేదు? నిజంగానే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్యూర్ అయిందని ఒప్పుకుందాం, బీఆర్ఎస్ ప్రభుత్వం నిజంగా జాబ్స్ ఇవ్వలేదని అనుకుందాం, మరి ప్రజలు మీకు పట్టం కట్టారు కదా, ప్రజలు మీ మీద ఆశ పెట్టుకున్నారు కదా, మరి మీరైనా కనీసం ఆ నిరుద్యోగుల యొక్క బాధను విని వాళ్ళ యొక్క సమస్యను పరిష్కారం చేయాలి కదా. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీని మీరు పూర్తి చేయండి. బీఆర్ఎస్ ప్రభుత్వము ఏం చేసింది ఏం చేయలేదు అన్న దాని మీద విస్తృత స్థాయిలో చర్చ జరిగింది. ప్రజలు ఆల్రెడీ మ్యాండేట్ ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చినటువంటి మ్యాండేట్కి అనుగుణంగా మీరు పనిచేస్తారా లేదా అది మీరు తెలుసుకోవాలి.